హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చాలా ఈజీగా గోధుమ పిండితో దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. కొంతమందికి పెనంకి అతుక్కుపోతుంటుంది, సరిగా రాదు. ఈ టిప్స్ కనుక పాటించి మీరు గోధుమ పిండితో దోశ వేశారంటే చాలా మెత్తగా వస్తాయి. అచ్చం మనకి చపాతీలు ఉంటాయి కదా, సాఫ్ట్ చపాతీలు అలా ఉంటాయి అన్నమాట టేస్ట్. మనకి చపాతీ చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. సింపుల్గా గోధుమ పిండితో ఇలా దోశ వేసుకొని చూడండి, చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. నేను ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ చూసి యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వాటర్ వేసేసుకున్నారంటే లూజ్ అయిపోతుంది, కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉండలు లేకుండా విస్కర్తో అయితే చాలా బాగా వస్తుంది పిండి. విస్కర్ లేకపోతే గరిటెతో అయినా కలుపుకోవచ్చు. నాకు చూడండి 2 కప్స్ వాటర్ తీసుకుంటే ఆ కొన్ని మిగిలిపోయాయి. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. దోశకి పిండి రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చట్నీ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా పల్లీలు వేసుకొని అందులోకి స్పైసీకి తగ్గట్టు 3-4 పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి తుంచి వేసుకోండి, అప్పుడైతే మనకి చిట్లకుండా ఉంటాయి. కొద్దిగా ఆయిల్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. నేనైతే పల్లీలు వేసేటప్పుడు ఎప్పుడైనా కడిగి వేస్తానండి. మనం బయట నుంచి తెచ్చుకున్నప్పుడు వాళ్ళు నిల్వ కోసము ఏవైనా కెమికల్స్ వాడతారని నేను ఎప్పటికైనా కడిగి వేసుకుంటాను. మీరు కూడా అలాగే చేయండి. ఇలా వేయించుకున్నాక పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా సింపుల్ చట్నీ. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి పోపు పెట్టేసుకొని ఇందులోకి కలిపేసుకోవాలి. చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న దోశ పిండి ఉంది కదా, స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ఇలా పల్చగా దోశ వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ వేసుకోకుండా బాగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
ఈ దోశని మీడియం ఫ్లేమ్లో బాగా కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే మనకి తీసేటప్పుడు చాలా ఈజీగా దాని అంతటికి అదే వచ్చేస్తుంది, అంచులు కూడా అతుక్కుపోకుండా. చూడండి ఎంత నీట్గా వస్తుందో. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి, మీకు గోధుమ పిండి దోశ చక్కగా వస్తుంది. ఇలా టర్న్ చేసుకొని 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చేసుకొని మళ్ళీ టర్న్ చేసుకొని తీసేసుకోవడమే. మనకి అచ్చం చపాతీ లాగా వస్తాయండి. మనం సింపుల్గా చేసుకోవచ్చు, చపాతీ అంత ప్రాసెస్ ఉండదు కాబట్టి ఎప్పుడంటే అప్పుడు మనం చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఈ simple and taste and healthy recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.